Shivasai family members అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రకృతిని, పువ్వులను దేవతలుగా కొలుస్తూ 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు తెలంగాణ ముంగిలోకి వచ్చేశాయి. ఏకత్వ స్ఫూర్తిని చాటుతూ అంగరంగ వైభవంగా నిర్వహించే పూల పండగ బుధవారం నుంచే ప్రారంభం కాబోతుంది. దుర్గా నవరాత్రులతో పాటు కొనసాగే ఈ పండుగను తమ పుట్టిళ్లతో జరుపుకోవడానికి మహిళలు గ్రామాలకు, పట్టణాలకు చేరుకుంటారు.
ప్రకృతి పువ్వులను దేవతల్లా కొలుస్తూ 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు తెలంగాణ ముంగిల్లోకి వచ్చేశాయి. బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ సాంస్కృతిక చిహ్నం. 9 రోజుల పాటు పూల సంబరం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచేది బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆడపడుచులు అంతా సంబరంగా జరుపుకునే వేడుక. బంధాలను, అనుబంధాలను గుర్తు చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పేదే మన బతుకమ్మ పండుగ. ఇదో పూల పండగ, ప్రకృతిని పూజించే పండగ. 9 రోజుల పాటు ఆడి పాడి గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే తెలంగాణకే ప్రత్యేకమైన పూల సంబరం బతుకమ్మ పండుగ.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానుబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అటుకుల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ ఏడాది అక్టోబర్ 2న ఎత్తర అమావాస్యతో ప్రారంభమయ్యే బతుకమ్మ వేడుకలు 10వ తేదీ సద్దుల బతుకమ్మతో ముగియనున్నది. భాద్రపద అమావాస్య రోజు ఈ వేడుక మొదలవుతుంది. ఈ బతుకమ్మలో ఉండే పువ్వులలో కూడా ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. బీర, గుమ్మడి, టేకు ఆకులను కింద భాగాన నుంచి బతుకమ్మను పేరుస్తారు. ఇందులో గునుగు, తంగేడు, చామంతి, బంతిని గుడి గోపురపు ఆకారంలో తయారు చేసి పసుపుతో గౌరమ్మను తయారు చేసి అందరూ కలిసి ఆడుకొని సమీప చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. తొలి రోజు ఎంగిలి పూల బతుకమ్మను తంగేడు పూలు, గునుగు, తామర, చామంతి, బంతి వంటి పూలతో చేస్తారు. అయితే ఎంగిలి పూల బతుకమ్మను తయారు చేయడానికి ముందు రోజే పూలు తెచ్చి నీళ్ళలో వేసి ఉంచుతారు. పువ్వులు ఇలా నిద్ర చేయడంతో వీటిని ఎంగిలి పూలు అంటారు. ఇంటి పెద్దలకు పూజించి కొంచెం భోజనం చేసి ఇలా తెచ్చిన పూలతో తొలి గౌరమ్మను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భోజనం చేసిన తర్వాత బతుకమ్మను తయారు చేయడం వల్లనే ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చిందని చెప్పుకుంటారు.
తొలి రోజు వేడుకల్లో నువ్వులు, నూకలు, బియ్యం పిండితో తయారు చేసిన వంటలను గౌరమ్మకి నైవేద్యంగా పెడతారు. ఇలా మొదటి రోజు బతుకమ్మను పూజించడం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతారు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వొప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట చిలకలాల పాట చిలకలాల కలికి చిలకలాల కందమ్మ గుడ్డలు, రాను మూడడుగులు ముచ్చప్ప గొడుగులు, ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల్ల వడ్డాలము గౌరమ్మ అంటూ మహిళలందరూ లయబద్ధంగా ఆడుతూ ఉంటారు. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, అయ్యయ్యో ఓ రామ ఉయ్యాలో, వర్య బ్రహ్మదేవ ఉయ్యాలో అంటూ ఉయ్యాల పాటలు పాడుకొని మహిళలందరూ రాత్రి వరకు ఆడుకొని ఆటపాటలతో ఘనంగా ఈ పండగను నిర్వహించుకొని రాత్రి వేళలో ఈతో ఎంగిలి పూల బతుకమ్మని నిమజ్జనం చేస్తారు. ఇదండి ఎంగిలి పూల బతుకమ్మ. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.